సమాన పనికి సమాన వేతనం. కనీసం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. అన్ని వర్కర్లు వేరే వర్కర్లుగా, అన్ని వర్కర్లు వేరే వర్కర్లుగా. సర్వీస్లో ఉండి చనిపోయిన వారికి ఒకరు ఉద్యోగం, సర్వీస్లో ఉండి చనిపోయిన వారికి ఇంట్లో ఒకరికి ఉద్యోగం, ఇంటి ఖర్చులు, ఇంటి ఖర్చులు, స్త్రీలకు వేసవి సెలవులు, స్త్రీలకు వేసవి సెలవులు, స్త్రీలకు వేసవి సెలవులు.
నేను ఇప్పుడు వరకు ఎందుకున్నా ఈ ఎండ ఎలాగో చూశారు కదా, చాలా మందితో మాట్లాడుతూ ఉన్నారు.
జిందాబాద్, జిందాబాద్.
భూమికి సంబంధించి ఒప్పందానికి మించి పదిహేను లక్షల కోట్ల రూపాయలు బకాయి పడిపోతే దాన్ని మాఫీ చేస్తుంది గవర్నమెంట్. ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని ఈ కుబేర్లందరూ ఎగనామ పెట్టినటువంటి డబ్బులు బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఎగ్గొట్టేస్తే దాని అంతటినీ రూపాయి మాపేస్తుంది. వచ్చాక ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మేము మనం ఏమనుకున్నాం, మన మీటింగ్ అప్పుడు ఏమనుకున్నాం, ఒక ఆరు నెలల వరకు ధర్నాలు పోరాటాలు ఏమీ చేయొద్దు, సమస్యలన్నీ పరిష్కారం చేసేస్తాడు అనుకున్నాం. కానీ కనీసం నెల కూడా తిరగకుండా ప్రమాణ స్వీకారాలు చేసిన మరుసటి రోజు ఉండే యానిమేటర్లు తొలగించేశారు. చాలా చోట్ల మిడ్ డే మీల్ వర్కర్లు తొలగించారు, స్కూల్ ఆయాలు తొలగించారు. ఏంటంట మేము ఎందుకు వెళ్ళిపోవాలి ఉద్యోగాలు మానేసి అంటే, ఇప్పటి వరకు మీరు తిన్నారు, ఇప్పుడు నుంచి మేము తింటామంటున్నారంట. వాళ్ళు ఏం తినేశారు, ఏం తింటారు వీళ్ళు? అంటే తినడం కోసమే వస్తున్నారా? అంత దుర్మార్గంగా ఈవేళ స్కీమ్ వర్కర్ల యొక్క వాళ్ళ వాళ్ళు ఏదైతే కనీస వేతనం కూడా లేకుండా కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళు తినే ఆకులు లాక్కుంటున్నటువంటి పరిస్థితి ఈవేళ టీడీపీ జనసేన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంత దుర్మార్గంగా వీళ్ళు లాక్కుంటా ఉన్నారు. రక్షణ లేదు. నలభై రెండు రోజులు సమ్మె చేస్తున్న అంగన్వాడీలకి కనీసం మినీల శ్రమని గుర్తించండి అని చెప్పి అడిగాం. ఆ శ్రమను గుర్తించరు. ఆయాలకు ప్రమోషన్లు ఎవరు? మళ్ళీ ఎమ్మెల్యే సంతకం కావాలి, లేదు గ్రామ సర్పంచ్ సంతకం అంటున్నారు. ఈ రోజున ఎందుకు పెట్టించారు వాళ్ళ సంతకాలు?
అవసరం ఏంటి? ప్రతిదీ ప్రైవేటీకరణే, ప్రతిదీ ప్రైవేటీకరణే. ఏంటి ప్రైవేటీకరణ చేసి ఈ ఎమ్మెల్యే ఎందుకు ప్రైవేటీకరణ చేయకూడదు? ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీట్ ఎందుకు ప్రైవేటీకరణ చేయకూడదు? ఓ మంత్రి సీట్ ఎందుకు ప్రైవేటీకరణ చేయకూడదు? వాళ్ళు కూడా ప్రైవేట్ పరం అయిపోతే గొడవ వదిలిపోద్ది కదా. ఈవేళ రక్షణ వ్యవస్థలో కూడా ప్రైవేటీకరణ విధానాలను తీసుకెళ్లాలని చూస్తున్నాడు. ఏమడుగుతున్నాం మనం? ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఆకాశాన్ని అంటేస్తున్నాయి. ఉప్పు, పప్పు, కూరగాయలు ఎంత ధర ఉన్నాయి ఇప్పుడు పట్టుకోగలుగుతున్నామా? కానీ జీతాలు, ఒక ఎమ్మెల్యే జీతం ఎంత? ఎమ్మెల్యే జీతం రెండు లక్షల వరకు అందుకుంటాడు. కరెంటు బిల్లు ఫ్రీ, ప్రయాణాలు ఫ్రీ, వాళ్ళకి అన్ని ఫ్రీయే. పార్లమెంట్కి వెళ్తే ఒక ఎంపీ వాళ్ళ భోజనంకి ఎంతో తెలుసా? పార్లమెంట్.
టైము ఒక పది నిమిషాలు మనకు కేటాయించడానికి లేదా? పది నిమిషాలు అన్నారు, పైకి వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలు అన్నారండి. సరే, ఐదు నిమిషాలు లెటర్ తీసుకోవడానికి కూడా మళ్ళీ టైం వేస్ట్ చేయించారు. అక్కడ ఎండలో వీలున్నారు, పైన మేమున్నాం. ఒకసారి మీరే ఆలోచించండి సార్. అదే పది నిమిషాలు, ఒక పది నిమిషాలు మా కోసం టైం వేస్ట్ చేయలేరా పీఓ గారు?
అయితే ఇదే మాట అక్కడికి వెళ్ళి చెప్పండి, ఇదే మాట అక్కడికి వెళ్ళి చెప్పండి. మధ్యవర్తే కదా మీరు.
మీరే
లేదా మీరు చెప్పలేకపోతే పైకి వెళ్ళి పని చేసుకోమనండి.
మీకు పది నిమిషాలు అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు చాలు మాకు పంపిస్తే లెటర్ ఇచ్చుకొని బయటకు రావడానికి.
అధికారులు అధికారులు అంటారు కానీ కార్మికులు కూడా కార్మికులు పట్టించుకోరండి.
మా బాధలు చెప్పుకోవడానికే కదండి ఒక ప్రాజెక్ట్
వర్కర్లు ఒక మహిళల సమస్యలు తీర్చలేరండి. వచ్చి ఒక పది నిమిషాలు మా మాతో మాట్లాడి తెల్లలేరా? లేకపోతే మాకు అవకాశం ఇవ్వండి, మేమే వెళ్ళి మాట్లాడతాం కదా, మేమే లోనికి వెళ్ళి మాట్లాడతాం.
పరిష్కరించుకోవడం కోసమే ఒక ప్రాజెక్ట్ అధికారిని కలటానికి వచ్చాము. అదే ఐదు నిమిషాలు పది నిమిషాలు మాకు కేటాయించలేరా?
చెప్తున్నారు, వస్తున్నారు వస్తున్నారు అనేసి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆయనకే డైరెక్ట్ చెప్తాను.